ఇదిగో ఖండాలా అనే ఈ ప్లేస్ మహారాష్ట్రలో ఖండాలా. ఈ ఖండాలా ప్రాంతంలో ఇదిగో చూసారా, బోర్డు మీద ఖండాలా అని రాసింది కదా, చూసారా కనిపిస్తుందా ఖండాలా. ఓహో చూసారా ఎంత బాగున్నాయో ఆ మబ్బులన్నీ కూడా. ఇక్కడంతా కూడా చాలా మంది ఇలాగా సెల్ఫీస్ తీసుకుంటున్నారు. చాలా మ- మంచి ప్లేస్ అని చెప్పి. హే క్యా బోల్తీ తూ హాతీ కా ఖండాలా, ఈ పాట విన్నారు కదా.
ఖాన్ అమీర్ ఖాన్ పాట అది. కానీ ఇక్కడ మహేష్ బాబు రాజ్కుమారుడు మూవీ తీశారు ఖండాలా అనే ప్లేస్.
ఖండాలా అనే ఈ ప్లేస్ అని రాజకుమార్ సినిమా షూటింగ్ అంతా చూసా తీశారు కదా, అప్పుడు మనం విన్నామా ఆ సినిమాలో ఖండాలా అనే పేరు విన్నాం. ఇదే ఖండాలా. చూసారా మొత్తం అంతా కూడా అలా ఆ ఆ కొండల్ని తాకుతూ కొండలు తాకుతూ మేఘాలు ఎలా ఉన్నాయో చూసారా మొత్తం అంతా కూడా. ఇదంతా కూడా ఇక్కడ అందరూ కూడా ఇలా ఇక్కడ ఆగి కారు ఆపి ఈ ప్రాంతం ఎంత బాగుంది ఇదంతా కూడా. మన అరకు ఆ, వెళ్ళే దారి ఎలా ఉంటుందో అలా ఉంది, కానీ ఇక్కడ అంతకంటే చాలా బాగా ఈ కొండలంతా చూడండి, మబ్బులు అంతా కూడా అలాగా కొండలు తాకుతూ ఎంత అందంగా ఉందో. అది చూసారా దూరంగా వాటర్ ఫాల్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి. అదిగో వాటర్ ఫాల్స్, అదిగో వాటర్ ఫాల్స్.
వా, what a breathtaking view.
Switzerland ray.
Oh wow,
తీరాని అమ్మ అది పడేసి అది పడేసింది అంతే.
ఫోన్లే.
నాని చేత
చూసారా మా కారు వెళ్తుందా, ఈ- ఇలా వెళ్తున్న మొత్తం అంతా మబ్బులే.
కొంచెం బ్లాంకెట్ వద్దు, మీరే మీరు ఇది డ్రై చేయండి, ఏం కనిపించడం లేదు మమ్మీ ఇక్కడ ఏం చూడు, మనుషులు
చూసారా అదంతా మబ్బులు. అమ్మో అస్సలు ఎక్కడ ఏం కనబట్టం లేదు.
అక్కడ మనుషులు ఉన్నారు చూడు.
అరకు ఇట్లా ఉంటుందండి.
కానీ అక్కడ
అరకు
ఆ?
మనుషులు ఉన్నారు.
అరకు ఇట్లే ఉంటుందా?
ఆ, అరకు కూడా ఉంటుంది.
ఆ, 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 మనుషులు చూడండి ఉన్నారు, పొగ మంచులా ఉన్నారు అందరూ కూడా.
అంటే ఇంత
మంచు మంచు మంచు, అసలు ఏం కనబట్టలేదు.
రోడే లేదు,
ఓయ్, ఏం కనిపించడం లేదు, దీపు చూసుకోండి.
అసలు రోడ్డు ఏంటో కనబట్టలేదు, ఎక్కడికి వెళ్తున్నామో తెలియట్లేదు. అస్సలు ఏంటో తెలియట్లేదు, రోడ్డు ఎక్కడుందో, లోయ ఎక్కడుందో ఏంటో తెలియట్లేదు. అంతలాగా ఆ, మబ్బులు కమ్మేసే పూర్తిగా కూడా. అదిగో చూసారా,
వావ్, ఇంత సీరే
మబ్బుల లోపలికి వెళ్ళిపోతుంది.
ఆ,
ఆ క్లౌడ్స్ లో నుంచి ప్రయాణం
చూడండి ఇట్లా వెళ్ళేటప్పుడు మబ్బులలో నుంచి వెళ్తున్నట్టు ఉంటది కదా, ఇప్పుడు కార్లో మబ్బుల్లో నుంచి వెళ్తున్నట్టుగా ఉంది. అదిగో చూడండి, అసలు ముందు ఏం కనబడట్లేదు. చాలా ఇంచుమించు ఆ రోడ్డు మీద నుంచి చాలా ఎత్తుకొచ్చేసాము. ఒక ఐదు వందల మీటర్ ఎత్తుకొచ్చినట్లే ఉన్నాము, అంతకంటే ఎక్కువే కదా.
ఆ, వెస్ట్రన్ ఘాట్స్
ఉమ్, అంత అబ్బా చూసారా కొండ మీద వెస్టర్న్ ఘాట్స్ ఇవన్నీ కూడా చూడండి. అస్సలు మబ్బులు మబ్బులు మబ్బులు, మొత్తం అంతా మబ్బులే.
ఇక్కడ
ఇగో అలా ఈ ముందునున్న చెట్లు తప్పితే ఆ చివరంతా ఆ పక్కనంతా కూడా ఒక మబ్బులు చూసారా, అంతా అసలు ఏం కనబడటం లేదు.
ముందు ముందుకి చూడు.
అదిగో అదంతా కూడా చూడండి. ట్రెక్కింగ్కి ఇటు పక్క ఇలా వస్తూ ఉంటుంటారు. ఒకసారి నేను ఒక వీడియో చేశాను చూసారు కదా, క్రేజీ బాయ్స్ అని చెప్పేసి. వాళ్ళు ట్రెక్కింగ్కి ఇలా ఈ ప్రదేశాలకి ఇలా ట్రెక్కింగ్కి వస్తూ ఉంటారు. ట్రెక్కింగ్ చేయడానికి అలాంటి యూత్కి ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వాళ్ళకైతే. కొండ మబ్బులు చెట్లు అన్నీ కలిసిపోయి ఉన్నాయి.
Why are you crying? Shut up! Why are you crying?
Yes yes. ఇగో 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 చూడు, టన్నల్ టన్నల్.
Mukta, see tunnel, your favorite.
ఇగో ఇగో ఎదురు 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 tunnel tunnel.
Huh? Tunnel? Huh?
Mukta, see, we are going in a tunnel. Do you want to see tunnel? Mukta is going in a tunnel. Wow.
ఒకసారి ఇదే పెద్ద ఇదని చెప్పి పెట్టాను కదా video.
Waterfall over there, Mukta, on your left side waterfall. Pikachu అయ్యేది?
Hey, ఎందుకు Pikachu?
Pikachu అది. Okay okay.
Oh my God, see, Mukta, you're not seeing it, Mukta.
Wow, so beautiful.
See, there are so many beautiful, beautiful houses.
Western Ghats ఇవన్నీ.
Araku ఎట్లే ఉంటుందా?
ఇంత లాక్ కాదు, ఇది ఇంకా చాలా బాగుంది.
Yeah, it's a Buna Dam, right?
అది
Yeah, baby.
Buna dam అది.
దీన్ని బోనా డ్యామ్ అంటారు. పెద్దది, చాలా ఓల్డ్ది.
See, there's so much nice. Stop చేయాలా అండి?
వర్షం పడడం వల్ల కిందకి దిగడం ఉంటుంది. భూషి డ్యామ్, భూషి డ్యామ్ అంటారు దీనికి. చాలా పురాతనమైన చరిత్ర ఉంది. చాలా పురాతనమైన డ్యాము. ఆ ఈ డ్యామ్కి అవతల ఒక పెద్ద లేక్ ఉంది. ఆ ఇగో ఇదంతా కూడా ఈ రోడ్డు. ఇక్కడ టూరిస్ట్ అంతా కూడా ఈ ఏరియాకి ఇలా చూడడానికి వస్తూ ఉంటుంటారు. ఆ ఇదంతా కూడా చాలా పెద్ద చాలా పెద్ద డ్యామ్ ఇదంతా కూడా. లూనావాలా. ఇక్కడ వర్షం పడుతున్నా సరే జనాలు అస్సలు లెక్క చేయకుండా ఇదంతా కూడా పెద్ద టూరిస్ట్ ప్లేస్ అన్నమాట. అట్లా అలా కొండలు తాకుతూ మేఘాలు ఉన్నాయి. అలా అలా అక్కడ జలపాతాలు, అలా అలా.
చూసారా జలపాతం వచ్చి ఈ ప్లేస్ని చూస్తున్నారు. ఇది చాలా మహారాష్ట్రలో ఒక చాలా అందమైన ప్రదేశం ఇది. మొత్తం అంతా వర్షం అలా పడుతూనే ఉంది. అందరూ రెయిన్ కోట్స్ వేసుకొని అలా చూడండి, అలాగా మేఘాలు కొండలు తాకుతూ మేఘాలు అలాగా ఆ జలపాతాలు ఎంతలాగా కొండల మీద మేఘాలన్నీ కూడా. ఇక్కడంతా కూడా ఈ సూట్స్ అందరు ఎలా ఫొటోస్ తీసుకున్నారు. ఆహా, కొండలు, జలపాతాలు, ఇల్లు, నదులు, లేకు అన్నీ ఒకే దిక్కునన్నమాట. ప్రతిదీ కూడా. ఆ చివరి చూసారా, కొండల్లో ఆనుకొని ఇల్లులు కూడా ఉన్నాయి. ఎక్కువ ఈ ముంబైలో ఉన్న సెలబ్రిటీస్ ఎక్కువ ఎక్కువ అందరూ కూడా ఇది ఒక హాలిడే స్పాట్ లాగా ఇక్కడ అందరూ కూడా ఇల్లులు కొనుక్కొని ఉంచుకుంటారు. వేసవిలో గట్రా వచ్చి ఇక్కడ చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్తుంటారు. కొండలు, వాటర్ ఫాల్స్ చివర దూరంగా
సరిగ్గా చూడు.
లేక్. ఓకే,
ఆ వ్యాక్సిన్ మీద చూడాలనా?
ఆహా మమ్మీ వ్యాక్స్ మీద చూడాలా?
లేదు కదా.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఓకే. ఏ క్యా బోల్తీ ఆతికా ఖండాలా. చూసారా, ఇదంతా ఖండాల.